Amaravati కి రుణమిచ్చే విషయంలో ప్రపంచ బ్యాంకు వెనక్కి తగ్గడం వెనుక అసలు కథ ఏంటి? ప్రపంచ బ్యాంకు నుంచి వచ్చిన వినతులను ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన వైసీపీ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదేశాలేంటి? ప్రపంచ బ్యాంకు తరహాలోనే Amaravati నిర్మాణానికి చేయూత అందిస్తామని చెప్పిన ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా తప్పుకోబోతోందా? ప్రస్తుతం Amaravati ప్రజల్లోనే కాదు, ఆంధ్రాలోని పదమూడు జిల్లాల ప్రజల్లోనూ ఇతర రాష్ట్రాల్లోనూ దేశాల్లోనూ స్థిరపడిన ఆంధ్రుల మెదడులను తొలచివేస్తున్న ప్రశ్నలివి. ప్రపంచ బ్యాంక్ CRDA కు రుణం నిరాకరించడం వెనుకున్న కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్చ్ రెండు వేల పదహారులో క్యాపిటల్ డెవలప్మెంట్ రీజియన్ అథారిటీ రాజధాని Amaravati నిర్మాణం గురించి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల రుణం కోసం ప్రపంచ బ్యాంకును సంప్రదించింది. ప్రపంచ బ్యాంకు కూడా ఈ రుణాన్ని రెండు విడతల్లో ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఈ ప్రతిపాదనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు నిబంధనలకు ఒప్పుకుంటే మొదటి విడతలో మూడు వేల ఆరు వందల కోట్లు, రెండో విడతలో మరో మూడు వేల ఆరు వందల కోట్లు విడుదల చేయటానికి అంగీకరించింది. అయితే అన్ని ప్రక్రియలు పూర్తయి లోన్ విడుదలకు కొంత సమయం పడుతుంది కాబట్టి అంతవరకు వేచి చూడకుండా CRDA ప్రపంచ బ్యాంకు ఒప్పుకున్న లోన్ మొత్తంలో ముప్పై శాతం వరకు స్థానిక బ్యాంకుల నుంచి రుణాలు పొంది పనులు ప్రారంభించుకోవచ్చు అని, తాము రుణం మంజూరు చేశాక ఆ మొత్తాన్ని స్థానిక బ్యాంకులకు తిరిగి చెల్లించవచ్చని కూడా ప్రపంచ బ్యాంకు స్పష్టం చేసింది. ఆ మేరకు CRDA స్థానిక బ్యాంకు నుండి రుణం పొంది ముఖ్యమైన రహదారుల పనులు ప్రారంభించింది. ఇక్కడే కథ అడ్డం తిరిగింది. రాజధాని నిర్మాణానికి భూములివ్వడం ఇష్టం లేని రైతులు కొంతమంది కొన్ని స్వచ్ఛంద సంస్థల సహకారంతో మే రెండు వేల పదిహేడులో ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదు చేశారు. Amaravati లో చేపట్టిన ప్రాజెక్టులు తమ ప్రయోజనాలకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి అన్నది ఆ ఫిర్యాదు సారాంశం. ఈ ఫిర్యాదుకు స్పందించిన ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానెల్ రుణం అందించిన బ్యాంకును వివరణ కోరడమే కాక రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పన్నెండున తనిఖీలు నిర్వహించి నివేదిక అందజేసింది. బాధితులకు పునరావాస ప్యాకేజీ సిద్ధం చేయాలని నిర్దేశించింది. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ పరిస్థితిపై మరింత లోతుగా తనిఖీలు నిర్వహించడానికి ప్రపంచ బ్యాంక్ అనుమతి కోరింది. అయితే స్పందించడానికి ఏపీ ప్రభుత్వం కొద్ది సమయం కోరింది. దానికి అంగీకరించని ప్రపంచ బ్యాంక్ రుణ ప్రతిపాదనను విరమించుకుంటున్నట్టు తమ వెబ్సైట్లో తెలిపింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం సమయం కోరటం వెనుక కేంద్ర ప్రభుత్వ ఆలోచన ఉందని తెలుస్తోంది. ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానెల్ కు అనుమతిస్తే అదే సంప్రదాయాన్ని కొనసాగించవలసి వస్తుంది కాబట్టి నిరాకరించామని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం చెప్పిందట. ఒక దగ్గర అనుమతిస్తే మిగతా చోట్ల కూడా అనుమతులు అడుగుతారు కాబట్టి కేంద్రం సహకరించలేదు అన్నది సమాచారం. అయితే ఈ విషయంలో కేంద్రానికి అభ్యంతరం ఉంటే మొదటిసారి తనిఖీకొచ్చినప్పుడే ఆమోదించి ఉండాల్సింది కాదని విశ్లేషకులు అంటున్నారు. కేంద్రం చెబుతున్న కారణం సరైంది కాదని, కేవలం ఆంధ్ర అభివృద్ధికి అన్ని రకాలుగా అడ్డం పడ్డమే ప్రాధాన్యతగా పెట్టుకున్నట్టుందని అభిప్రాయాలు వెలువడుతున్నాయి.